ఆనాడు లేని రాజకీయ విలువలు ఆనాడు లేని నైతిక విలువలు ఈ రోజే మీకు గుర్తుకొచ్చినాయా అధికారం కోల్పోయిన తర్వాత గుర్తుకొచ్చినాయా మీరు చెప్పండి ఎందుకు ఆ రోజు ఆ రకంగా చేశారు ఈరోజు ఈ రకంగా చేశారు అంటే మీరు చేస్తున్న సంవత్సరం వేరేవారు చేస్తే వెపించారావా శుద్ధ శుద్ధపూసలా ఆగం చేసినంత తెలంగాణ ఆగం చేసినంత మీరే కదా సరే ఏది ఏమైనా మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళారు సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చింది ఆ స్పీకర్ గారిని మూడు మాసాల లోపల నిర్ణయం తీసుకోమని చెప్పారు ఇట్స్ నాట్ డైరెక్షన్ వారు ఏమన్నారు స్పీకర్ గారు మూడు మాసాల లోపల ఈ పిటిషన్లను డిస్పోజ్ చేయాలి నిర్ణయం తీసుకోవాలన్నారు స్పీకర్ గారు మా అందరికి కూడా నోటీసులు ఇచ్చారు నాకు ఆ నోటీసుకు రిప్లై ఇవ్వడానికి నాకు ఇంకా టైం ఉన్నది వారు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక రకమైన టైం ఇచ్చారు వారు ఆ టైం లోపల తప్పకుండా నేను నా రిప్లై ఇస్తాను కాకపోతే ఏంటి అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు పిరాయింపులు ప్రోత్సహించినప్పుడు ఒక రకమైన విధానం ఇప్పుడు ఇంకొక రకమైన విధానం అనే విధంగా మీరు మాట్లాడుతున్నారు పార్టీ విధానాలు ఒకే రకంగా ఉండాలి ఉంటే మంచిది అనేది నా అభిప్రాయం స్పీకర్ గారి నిర్ణయానికి కట్టుబడి నా భవిష్యత్ ప్రణాళిక ఉంటుంది